ఊటౌన్ ఏరియాల సేఫ్టీ ఉన్నాయి బానే ఉన్నాయి సార్ ముందొంగత నలు ఆ యాక్సిడెంట్ లు నేను అడిగిన గురించి కాదు నేను ఏం డ్యూటీ సార్ నా పేరు చెప్తే పశువులు వాల్పోచర్ కూడా తిన్న మానేస్తాయి తెలుసుకో డ్యూటీ దుమ్ము ఇవాళ దూర్జేవా టౌన్ సర్ నేను ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ సార్ కాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్టపగలు బట్టలు ఉతకడం నలుగురులో అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావయ్యా కుదరదు ఈ వేళ వెళ్ళి పని చేసేయి ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చే డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా గా అడుగుతుంటే చేపల బజార్లో మొహమ్మీ ఉమ్మేస్తున్నాను మహమ్మీ ఉమేస్తే చుట్టేసుకో అయ్యా ఉమ్మే కదా అది చెత్త కాకపోతే నీ చేవలో డబ్బులు ఇట్టబట్టరా నా దగ్గర డబ్బులు అది గ ప్రసంగం చేసివంటే ప్రమోషూరిస్ నుంచి నీ పేరు తీయించేస్తాను బా అసలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి విషయాలు మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను నా మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు పాల్లేక గెలగడా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపడని హామీ ఇస్తున్నాను సార్ మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య అమ్మా మీరే చెప్పండి నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏమిటమ్ ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్యను కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళీ మంగళసూత్రం కూడా చూడండి నువ్వు అంత మానింటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలను మంగళ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడు చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మళ్ళా ఉండవలసిన మంగళసూత్రం పోపు డబ్బాలు ఉండకూడదమ్మా எடுத்து மந்தேசா வந்தைதா லிந்தவா ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీకు చక్కె ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తినది బెల్లమేదా నాకేమన్నా బెల్ల మీద ఏ పిల్ల వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే కానీ నన్ను హరికథకి తీసుకెళ్ళన్నా నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంకనేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటా నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కూతులో పాడారుద్దామని పాడైన బామ్మా